పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఈనాడు ఏప్రిల్ 8వ తారీఖు సోమవారం తల్లి శ్రీ సభ మంగళవార్త మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్న ఈ శుభ సమయాన ఈ యొక్క పండుగను మార్చి 25 నుంచి ఏప్రిల్కి మార్చడం జరిగింది. మొదటి పఠనము యెషయా గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం నుండి 14వ వచనం వరకు మరియు 8వ అధ్యాయం 10వ వచనము. రెండవ పఠనము హెబ్రీయులకు రాయబడిన లేఖ 10వ అధ్యాయం 4వ వచనం నుండి 10వ వచనం వరకు. సువార్త పఠనం లూకా సువార్త 1వ అధ్యాయం 26వ వచనం నుండి 38వ వచనం వరకు. ఈనాటి సువిశేషాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుందాం. ప్రభు మనతో మాట్లాడుతున్నారని గ్రహించి ఈ యొక్క వాక్యాన్ని శ్రద్ధతో చదువుకుందాం. మంగళవార్త స్మరణోత్సవం. తదుపరి 6వ మాసమున దేవుడు గాబ్రియేలు దూతను గలిలయ సీమయందలి నజరేతు నగరమునకు పంపెను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియ. దేవదూత ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాల, నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు అనెను. మరియమ్మ ఆ పలుకులకు కలత చెంది ఆ శుభవచనమేమిటో అని తలంచుచుండగా దేవదూత, మరియమ్మ భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొంది ఉన్నావు. ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువైన దేవుడు తండ్రి యగు దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను. అంతట మరియమ్మ, నేను పురుషుని ఎరుగను గదా, ఇది ఎట్లు జరుగును అని దూత ప్రశ్నించెను. అందుకు ఆ దూత ఇట్లనెను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్నావరించును. అందుచే ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును. ఆ బంధువు ఎలిజబెత్తమ్మను చూడుము, ఆమెకు వయసు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భం ధరించి ఇది 6వ మాసము. ఎలైనా దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. అంతట మరియమ్మ, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా ఆ దూత వెళ్ళిపోయెను. ధ్యానం.
అనుగ్రహ పరిపూర్ణురాల శుభము అన్న మాటలో మరియ పరవశించి సాక్షాత్ దేవుడే దూత ద్వారా వర్తమానం పంపడం ఆమె పవిత్రతకు సౌశీల్యతకు తార్కాణం. కానీ అంతలో నీవు గర్భం ధరించి కుమారుని కంటావమ్మా అన్నప్పుడు కలవరపడింది. అయినా ధైర్యంతో అట్లే అవునుగాక అంటూ ధీశాలిగా నిలబడింది. ఆమె సహృదయం, ఉదార స్వభావం, త్యాగమయ జీవితంలో దేవాది దేవుడు తనలో వాసమై అంచెలంచెలుగా ఎదిగి విశ్వజ్యోతిగా ఈ లోకంలో ఉదయించ తన సంపూర్ణ సహకారాన్ని అందించింది. ఆమె జీవితం పవిత్రతకు నిలయం. తత్ఫలితంగానే తాను తండ్రికి ప్రియబిడ్డగా, కుమారునికి తల్లిగా, పరిశుద్ధాత్మ పత్నిగా ఎంపిక చేయబడింది. వినయ విధేయతలకు ఆదర్శం ఆమె అనుదిన జీవితం. తండ్రి ఆజ్ఞకు లోబడి కన్న కొడుకును సైతం త్యాగం చేయటానికి సిద్ధపడింది. ప్రభు పడే శ్రమలను చూస్తూ ఊరకుండిపోయింది. ఆమె ఔదార్యం, వినయం ఎంతో శ్లాఘనీయమైంది. రక్షణ చరిత్రలో తన వంతు పాత్ర సంపూర్ణంగా నిర్వహించింది. మరియ మనందరి అమ్మను ఆశ్రయిద్దాం, దీవెనలు పొందుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రభు మనతో ఇంకా అనేక విషయాలు అనేక రూపాల్లో ముచ్చటిస్తూ ఉండగా దేవుని యొక్క పేరును, దేవుని యొక్క నామాన్ని స్మరించడానికి ఆ తల్లి ఎంతో కంకణం కట్టుకున్నది అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించుదాం. ఓ దేవా, నీ చిత్తం నెరవేర్చుటయే నాకు పరమానందం. ఈ లోకంలో జన్మించు ప్రతి వ్యక్తి పట్ల దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఒక ప్రత్యేకమైన పనిని ఆ వ్యక్తి ద్వారా ఈ లోకంలో పరిపూర్తి చేయవలెనని దేవుని ఆలోచన. కనుక బిడ్డలారా, మన పుట్టుక దేవుని ఆలోచన. ఏలైనా ఆయనకు మనతో పని ఉంది. మోషే ద్వారా ఇజ్రాయేలీలను ఐగుప్తు నుండి విడిపించవలయునని దేవుని తలంపు. దేవుడు మోషేకు ఆ విషయమును తెలియచేసినప్పుడు మోషే దేవునికి విధేయుడవుతాడు. ఇజ్రాయేలీలను ఐగుప్తు నుండి విడిపించి కానానుకు నడిపిస్తాడు. అనేకులకు దీవెనగా మారుతాడు. దేవుడు సంసోనుతో కూడా పని కలిగి ఉన్నాడు. ఫిలిష్తీయుల బారి నుండి ఇజ్రాయేలీలను విడిపించవలెనని. కానీ సంసోను దేవునితో సమయాన్ని గడపలేదు.
కనుక దేవుని స్వరంను వినలేకపోతాడు. తన మనస్సు కోరిన కోరికలు తీర్చుకుంటూ జీవించి చివరకు తనకు తానే ఒక సమస్యగా మారతాడు. మీరు దీవెనయా లేక సమస్యనా? ఆత్మ పరిశీలన కావించుకొనుడు. యేసు ప్రభు అంటూ ఉన్నారు తండ్రితో, తండ్రి, నీవు నాకు ఒక శరీరమును కల్పించావు. నీ చిత్తమును నెరవేర్చుటకే నేను ఈ లోకమునకు వచ్చి ఉన్నాను. యేసు తన శరీరమును సజీవయాగముగా సిలువలో అర్పించి లోకరక్షకుడు అవుతాడు. మరియమాత కూడా తన దేహమును దైవ చిత్త ప్రకారం దేవాలయంగా మార్చి రక్షణ ప్రణాళికలో భాగస్థురాలవుతుంది. దేవుడు మనకొక దేహమునిచ్చాడు. ఆయన చిత్తమును నెరవేర్చుటకు, శరీర వాంఛలను తృప్తిపరచుటకు కాదని తెలుసుకుందాం. మంగళవార్త మహోత్సవం పతనమైన మానవాళిని రక్షించి తిరిగి మోక్షం ద్వారం విప్పి దైవ ప్రణాళిక చొప్పున తన బిడ్డలైన మానవులను తన చెంతకు చేర్చుకునే నిమిత్తం ప్రవక్తలు పలికిన పలుకులు నెరవేర్చుటకు భగవంతుడు పూనుకొన్నాడు. సమయం వచ్చినప్పుడు దేవుడు గాబ్రియేలు దూతను గలిలియాలోని నజరేత్ గ్రామంలో వసిస్తున్న మరియ వద్దకు పంపారు. మరియ నిష్కలంకమైనదిగా, జన్మ పాపం సోకని పవిత్రురాలుగా దేవుడు ముందుగానే ఏర్పరచుకున్నాడు. మంచి పనికి మంచి మార్గమును ఎన్నుకోవడం దేవుని నైజం. అనుగ్రహ పరిపూర్ణురాల, నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు. ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు. ఆ పవిత్ర ఆత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును అని గాబ్రియేలు మంగళవార్త వినిపించి మరియ సందేహాన్ని తీర్చాడు. లూకా సువార్త 1వ అధ్యాయం 26వ వచనం నుండి 38వ వచనం వరకు. అందుకు మరియా, ఇదిగో ఏలిన వారి దాసీరాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని ప్రభు చిత్తాన్ని విధేయించింది. తనను తాను దేవునికి అంకితం చేసుకుంది. ఆ క్షణమే క్రీస్తు శకాన్ని శుభారంభమైంది. ఆ క్షణమే ఆమె తల్లి దేవుని తల్లి అయింది. మొదటి క్రైస్తవురాలిగా ఆవిర్భవించింది. ఇదంతా దేవుని ప్రేమకు నిదర్శనం. పునీత బెర్నార్డ్ గారు దేవుడు మానవాళికి అనుగ్రహించిన అత్యున్నత స్థానం మరియ.
మరియను తన తల్లిగా ఎంపిక చేసుకోవడమే అని చెప్పారు. వేద పండితుడైన ఆల్బర్ట్ గనుడు మరియ దేవుని తల్లి కాకపోయినచో ప్రభువుతో ఐక్యమై ఉండేది కాదు అని నుడివారు. మరియమ్మ ఒక్కసారి పునీత బ్రిజిత్తమ్మకు కల్లో కనిపించి, ఇదిగో ఏలిన వారి దాసురాలను అని నేను చెప్పినప్పుడు నేనెంతో ఆనందించాను. నేను దేవుని తల్లి అని నా పేరట వేడుకున్న ప్రతి ఒక్కరికి అదే ఆనందాన్ని పంచుతాను అని వాగ్దానం చేశారు. మరియా అనగా ఏలినవారు, యజమానురాలు, సర్వోత్కృష్ణ శ్రీ అని అర్థం. యేసు తాను ఏమీ లేని వానిగా రిక్తం చేసుకున్నాడు. అదృశ్యుడైన ప్రభువు సదృశ్యుడయ్యాడు. సమస్తమునకు సృష్టికర్త అయి ఉండి కూడా సామాన్య నరుడయ్యాడు. దైవమై ఉండి కూడా సేవకు రూపం దాల్చాడు. పునీత లియో గారు అంటున్నారు, ప్రతిరోజు మరియమ్మ సంరక్షణ అందుతూనే ఉంటుంది. మనం ఆమె బిడ్డలుగా ఉండేందుకు ఆశించినంత కాలం ఆమె ఎంతో ఆతురతగా మన గురించి ఎదురు చూస్తూ ఉంది. పునీత విన్సెంట్ డే పాల్ గారు పలుకుతూ ఉన్నారు, గాబ్రియేలు దూత మరియమాతకు మంగళవార్త చెప్పుట దైవ చిత్తమును మరియమాత అంగీకరించుట. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క గొప్ప పండుగ రోజు మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే వినయము, విధేయత, ప్రభువుకు చిత్తమును నెరవేర్చుటయే మన జీవిత ధ్యేయంగా ఉండాలని తల్లి మనకి నేర్పిస్తూ ఉన్నారు. మరి ఆ దేవుని తల్లిని గౌరవిస్తూ ఆమెను వేణోళ్ళ పొగుడుతూ ప్రభువుని యొక్క దీవెనలు పొందుకుందాం. మరి దయగల దేవుడు మనకు ఒక తల్లిని దయచేశారనే విషయం మరవకూడదు. ప్రభువు ఎల్లప్పుడూ మనతో ఉండాలంటే తల్లి లాంటి ప్రేమ, తండ్రి లాంటి ప్రేమ మరి తల్లిలో ఉంచి మనలందరినీ నడిపిస్తూ ఉండగా ఆ తల్లి యొక్క కృప, కరుణ, జాలి, దయ, ఆమె యొక్క ప్రార్థన, మధ్యస్థ జీవిత.